చోట లేనన్ని చోట కూడా దాదాపుగా ఫార్వర్డ్ క్యాస్ట్ ఉంటా ఉన్నారు. సమాజంలో ఉన్నటువంటి జనాభాలో యాభై శాతానికి పైగా ఉన్నటువంటి బీసీల చట్టసభలో స్థానం ఎంత, సమాజంలో ఎంత పర్సెంటేజ్ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు పొందుతున్నటువంటి పదవులు ఎంత అని చూసుకుంటే చాలా తేడా ఉంటది. దీని అన్నిటికీ కూడా వందల సంవత్సరాల నుంచి ఆర్థిక, సామాజిక, రాజకీయ కారణాలు కావచ్చు. అయితే ఇప్పుడిప్పుడే మనమంతా చదువుకొని ఆ చదువు ద్వారా ప్రశ్నించే తత్వాన్ని ఏర్పరచుకొని మనకు కూడా రాజ్యాధికారంలో వాటా కావాలా, మనం కూడా చదువుకోవాలా, మనం కూడా ఆర్థికంగా ఎదగాలన్న ఆలోచనతోటి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకొని ముందు ముందుకు పోతున్నటువంటి తరుణంలో మిత్రులు హరికృష్ణ గారు ఎమ్మెల్సీగా ముందుకు రావడం జరిగింది. నేను కూడా నా దగ్గర మిత్రుల దగ్గర ఎమ్మెల్సీ అంటే నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి ఎన్నిక ఇది. ఏదైనా ఒక చోట ఎమ్మెల్యేగా పోటీ చేస్తే దాదాపు రెండు లక్షల ఓటర్లను ఏ విధంగా ప్రసన్నం చేసుకోవచ్చు, ఏదైనా రాజకీయ పార్టీ లేకపోతే ఏదైనా ఇంకా సంఘమా, లేకపోతే తన వ్యక్తిని చూసా ఏ విధంగా వారిని మన వైపు తిప్పుకోవచ్చు, వారిని ఒప్పించుకోవచ్చు అనేటువంటిది కలకు మించిన బాణం.